గారు ఉన్నారు అనంతపూర్. వారు ఇప్పుడే మామూలుగా టీజీటీ ఫిజికల్ సైన్స్ ఎగ్జామ్స్ రాసి వస్తున్నారు, వచ్చారు. దయచేసి వారిని రిక్వెస్ట్ చేశాము, ఇట్లా మన మిత్రుల చేత ఈరోజు ఎగ్జామ్ ఎలా వచ్చిందో షేర్ చేసుకోమని వారిని రిక్వెస్ట్ చేయగానే మనందరి తరఫున మన కోరికను మన్నించి జాయిన్ అయినందుకు వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you sir, మీరు జాయిన్ అయినందుకు. ఈరోజు ఎగ్జామ్ ఎలా వచ్చే ఈరోజు ఎగ్జామ్ ఎట్లా వచ్చిందో దయచేసి చెప్పండి మన మిత్రులకు.
నమస్కారం సార్. ఈరోజు ఎగ్జాము యాక్చువల్గా కొంచెం డిఫికల్ట్గానే వచ్చింది సార్. మోడరేట్ టు డిఫికల్ట్ లెవెల్లో ఉంది సార్.
ఓకే
ఇంటర్మీడియట్ నుంచి ఒక twenty five to thirty questions వరకు అడిగారు సార్ ఇంటర్మీడియట్ నుంచి. నెక్స్ట్ ప్రాబ్లమ్స్, ఫిజిక్స్లో ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడిగాడు.
ఓకే
కెమిస్ట్రీలో కూడా ఒక టూ ప్రాబ్లమ్స్ ఏమో అడిగాడు అనమాట. మళ్ళీ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ తీసుకుంటే ఫోర్స్ నుంచి అడిగాడు సార్. ఫస్ట్ క్వశ్చన్ ఫోర్సింగ్కే ఫోర్స్ యొక్క ప్రమాణాలు అడిగాడు సార్. నెక్స్ట్ వచ్చేసి కాంటాక్ట్ ప్రాసెస్, కాంటాక్ట్ ఫోర్స్ అంటే ఏమి అనేది కూడా అడిగాడు సార్. మళ్ళీ తర్వాత కొలైడల్ కెమిస్ట్రీలో అడిగాడు సార్. కొలైడ్ కెమిస్ట్రీలో పార్టికల్స్ ఉంటాయి కదా, అవి ఏ విధంగా సపరేషన్ చేస్తారు అనే విధంగా అడిగారు సార్. మళ్ళీ వచ్చేసి పీరియాడిక్ టేబుల్ తీసుకున్నట్లయితే పీరియాడిక్ టేబుల్లో కొన్ని ప్రాపర్టీస్ ఇచ్చేసి కింది వాటిలో సరికానివి ఏది అని అడిగాడు సార్. చాలా క్వశ్చన్ల వరకు క్రింది వాటిలో సరికానిది ఏది అనేవి క్వశ్చన్స్ ఎక్కువగా ఉంటాయి సార్. కరెంట్ అఫైర్స్ కొద్దిగా టఫ్గా ఇచ్చాడు సార్. జీకే కొద్దిగా నార్మల్గా ఉంది సార్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సైకాలజీలో కూడా అంతా ఓరియంటెడ్లో అప్లికేషన్స్ ఏం లేవు, డైరెక్ట్ క్వశ్చన్సే ఉన్నాయి సార్ అన్ని. కాకపోతే బాగా ప్రాక్టీస్ చేసింటే కానీ ఆన్సర్లు కరెక్ట్గా ఐడెంటిఫై చేయగలుగుతారు సార్. నెక్స్ట్ వచ్చేసి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్స్లో కూడా దాదాపుగా క్వశ్చన్స్ ఈజీగానే ఉన్నాయి. ఆర్టీ యాక్ట్ గురించి అడిగినాడు. మళ్ళీ ఎనీ ఎనీ ఎన్ఈఎఫ్ ట్వంటీ twenty గురించి అడిగాడు. మళ్ళీ వచ్చేసి ఇంకా కమిటీల గురించి అడిగాడు. ఆ కమిటీల గురించి అడిగాడు. మళ్ళీ ఫిజిక్స్లో వచ్చేసి ప్రాబ్లమాటిక్ అప్రోచ్ కొద్దిగా ఎక్కువగా అడిగాడు. ఎక్కువగా కొద్దిగా చూసినట్లయితే ఇంటర్మీడియట్ లెవెల్లే ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. అది సార్. మైన ఇక్కడ ఐయుపిఎస్సి నేమ్ దాని గురించి అడిగాడు. హైబ్రిడైజేషన్ మీద క్వశ్చన్ అడిగాడు. నెక్స్ట్ మా మెటల్ కెమిస్ట్రీలో అడిగాడు. మెటల్ కెమిస్ట్రీలో అడిగాడు. మళ్ళీ వచ్చేసి ఇంకా ఆ విధంగా క్వశ్చన్స్ అడ అడిగినాడు సార్.
ఓకే సార్, పెడగాజీ ఎట్లా వచ్చింది? మళ్ళీ వద్దాం, బ్యాక్ వద్దాం.
పెడి పెడగా పెడగాజీ చూ పెడగాడి చూడాలంటే కొద్దిగా కొద్దిగా ఈజీగానే అనిపించేటట్లా ఉన్నాయి సార్ క్వశ్చన్స్.
పెడగాజీ ఎట్లా వచ్చింది? పెడగాజీ మెథడ్స్.
పెడగి ఇష్యూ ఒక విద్యార్థి ఉన్నాడు. ఆ విద్యార్థి పరికరాలు తీసుకుంటాడు. ఆ పరికరాలు తీసుకునేవి ఏ బుక్లో రిజిస్టర్ చేసుకున్నాడు అని అడిగాడు సార్. మళ్ళీ అంతేకాకుండా ఇంకోటి ఎక్స్పెరిమెంట్స్ సంబంధించి ఏ బుక్లో నోటిఫై చేస్తాడు అనేది అడిగాడు సార్. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ వచ్చేసి చార్కోలు, మళ్ళీ మెగ్నీషియం ఆక్సైడ్, టానిక్ ఆక్సైడ్ దాని మీద రేషియో ఎంత ఉంటుంది అని అడిగాడు సార్. నెక్స్ట్ వచ్చేసి అదే కాకుండా కంటిలో ఆమ్లం పడితే ఆ విధంగా దానికి ఆల్టర్నేట్గా వేసుకుంటాం కదా, యాసిడ్ పడితే బేస్, బేస్ పడితే యాసిడ్, ఆ క్వశ్చన్ కూడా అడిగాడు సార్ ఆ విధంగా.
హ్మ్. ఈ విధంగా అడిగాడు sir.
ఓ Okay sir. Sir ఓవరాల్‌గా పేపర్ మీరు చెప్పినట్టు ఎట్లా వచ్చిందన్నారు? మళ్ళొకసారి రిపీట్ చేయండి.
మోడరేట్ మోడరేట్ నుంచి డిఫికల్ట్ లెవెల్ ఉంది sir. Average average moderate to difficult level ఉంది సార్.
Moderate.
అది మెయిన్ మెయిన్ అదే అదే విధంగా ఉంది సార్.
ఓకే. ఆ!
క్వెషన్స్ కరెంట్ అఫైర్స్ కొద్దిగా ఎక్కువగా ఎక్కువ ఎక్కువ ఏ ఏ విధంగా అడిగాడంటే ఏ, బి ఆన్సర్‌లు ఇచ్చేసి మల్టిపుల్ చాయిస్ ఆ పక్క, ఈ పక్క ఆహ్, జతపరిచేవి ఎక్కువ అడిగాడు సార్.
హ్మ్. సో, మీరు ఇంతకుముందు అన్నారు కదా! ఇంటర్మీడియేట్ లెవెలు అంటే బిట్స్ ఆల్‌మోస్ట్ మనకు ట్వంటీ టు థర్టీ బిట్స్ వచ్చాయా?
హ్మ్.
ఎట్లా మీరు ఒకసారి చెప్పండి?
ఆ! ఆ! అదే సార్. ఆహ్, ఆల్‌మోస్ట్ ఆ ప్రాబ్లమ్స్ వచ్చ వచ్చాయి సార్. ఆ ప్రాబ్లమ్స్. ట్వంటీ పైన ట్వంటీ ఫైవ్ టు మ మధ్యలో ఉన్నాయి సార్ మామూలుగా ఇంటర్మీడియేట్ క్వెషన్స్.
ఆహా!
అంటే ఇంటర్మీడియేట్ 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 చదివినోళ్ళు బాగా చేయగలుగుతారు సార్.
అంటే ఫిజిక్స్‌లో వచ్చి ఓకే. చెప్పండి. ఓకే. ఓకే. అంటే మనకు హై స్కూల్ లెవెల్ వరకు ఆల్‌మోస్ట్ మనకు టోటల్ మనకు ఎయిటీ బిట్స్ అంటే forty to fifty bits high
నేను హై స్కూల్ ఆ! ఒక ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ అబోవ్ స్కూల్ బిట్సే ఉంటాయి సార్. కాకపోతే క్వెషన్స్ కాన్సెప్ట్ ఓరియెంటెడ్‌లో పెద్దగా అడుగుతాడు సార్. ఆ పెద్దగా అడిగే కొద్దీ మనం ఏమనుకుంటామంటే ఇది ఇంటర్మీడియేట్ క్వెషన్ ఏమో అని మనం అనుకుంటాం సార్.
హుహు. హ్మ్.
ఆ విధంగా సార్.
ఆ!
చెప్పండి సార్.
సో, ఇప్పుడు కెమిస్ట్రీ కూడా మీరన్నారు కదా! పీరియాడిక్ టేబుల్ పైన మాట్లాడారు. హై స్కూల్ లెవెల్‌ల ఏ బిట్స్ ఏమైనా గుర్తున్నాయా సార్?
అవును సార్.
కెమిస్ట్రీకి సంబంధించిన బిట్స్ ఏమైనా హై స్కూల్ లెవెల్‌ల?
కెమి కెమిస్ట్రీ లెవెల్ దాంట్లో పీరియాడిక్ టేబుల్‌లో ఇచ్చేసి ఏం చెప్పాడంటే అయనైజేషన్ హీలియంకి అయనైజేషన్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ సెకండ్ ఆప్షన్ వచ్చేసి పీరియడ్ పీరియడ్స్‌లో ఆల్కలైన్ ఎర్త్ మెటల్స్ స్టార్ట్ అవుతది. మళ్ళీ వచ్చేసి అది వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ ఎండింగ్ వచ్చేసి జీరో గ్రూప్ ఎలిమెంట్స్‌తో ఎండ్ అవుతుంది. ఈ విధంగా అడిగాడు సార్. యాక్చువల్‌గా పీరియడ్స్‌లో అది పీరియడ్స్ కాదు కదా సార్, గ్రూప్స్‌లో ఈ విధంగా వస్తుంది మామూలుగా. ఆ విధంగా అది అడిగాడు సార్. మళ్ళీ హైబ్రిడైజేషన్ మీద క్వశ్చన్ అడిగాడు సార్. బెరీలియం క్లోరైడ్ ఇచ్చి దాని హైబ్రిడైజేషన్ ఏది అది అడిగాడు సార్. ఆ విధంగా.
ఫిజిక్స్ కాంటెంట్‌లోకెళ్ళి హై స్కూల్ లెవెల్‌లోకెళ్ళి ఏమొచ్చాయి బిట్స్ ఏమైనా గుర్తున్నాయా సార్? కొన్ని వన్ ఆర్ టూ ఏమైనా శాంపిల్ చెప్పగలుగుతారా?
చెప్పగలను సార్. ఆ ఫోర్స్ గురించి, అదే ఫోర్స్ ఎస్ఐ ప్రమాణాలు ఉన్నాయి కదా, దానికి ఎస్ఐ ప్రమాణాలు అడిగాడు సార్. కాంటాక్ట్ ఫోర్స్ మీద క్వశ్చన్ మళ్ళీ అడిగాడు సార్. అదే కాంటాక్ట్ ఫోర్స్ ఉంది కదా, contact force, gravitational force, magnetic force ఇవన్నీ మనకి ఐడియా ఉంటే, మనకు మస్కులర్ ఫోర్స్ ఇవన్నీ ఐడియా ఉంటే మనం ఆ క్వశ్చన్ ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం సార్.
హుహు. ఓకే. ఇంకా మీకేమన్నా కాంటెంట్‌లకెళ్ళి బిట్స్ గాని, లేదా పెడగాజీలకెళ్ళి గాని బిట్స్ ఏమైనా గుర్తుంటే దయచేసి ఎట్లొచ్చినాయో చెప్పగలుగుతారా? One or two examples. Either content or pedagogy.
చెప్ అదే సార్, మెటల్ కెమిస్ట్రీ మీద అడిగాడు కొన్ని క్వశ్చన్స్. మెటల్స్ ఇచ్చేసి దాని యొక్క రియాక్టివిటీ ఏ విధంగా ఉంటుంది, మళ్ళీ వచ్చేసి మెటల్స్ ఇప్పుడు మనము ఒక సొల్యూషన్ తీసుకుంటే ఆ సొల్యూషన్లో కాంటి కాండక్టివిటీ దేని బేస్ చేసుకొని ఉంటుంది, యాసిడ్స్ ఉంటాయా, బేస్ ఉంటాయా, సాల్ట్స్ ఉంటాయా, ఆ విధంగా దాని మీద క్వశ్చన్ అడిగాడు సార్.
హుహు.
ఆ విధంగా.
ఓకే. సైకాలజీ ఏమైనా గుర్తున్నాయా సార్? బిట్స్ ఏమైనా గుర్తున్నాయా?
హ్మ్.
బానే అడిగాడన్నట్టు చెప్పారు.
సైకాలజీ. సైకాలజీ అడిగాడు సార్.
అంటే
బ్రూనర్‌కి సంబంధించింది ఒక క్వెషన్ అడిగాడు సార్. ఆ!
హుహు.
మామూలుగా హ్మ్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అంటే నాకు గు- గుర్తు రావడం లేదు సార్ అవి. అవి నేను మేమే తెలుగులో ప్రిపేర్ అయ్యుంటాం కదా!
ఆ! పర్లేదు, పర్లేదు.
అది అది ఇంగ్లీష్ టర్మినాలజీ కొద్దిగా డిఫికల్ట్ అనిపించింది సార్ కొద్దిగా.
లెర్నింగ్‌కెళ్ళి ఏమైనా వచ్చిందా? లెర్నింగ్‌కెళ్ళి ఏమైనా అడిగాడా? లెర్నింగ్ అభ్యసనం.
అభ్యాసనాల గురించి నా నాకు కొద్దిగా ఐడియా రావడం లేదు సార్ అవి. హ్మ్.
ఓకే. ప్రజ్ఞ, వైయక్తిక భేదాలు గాని, మూర్తిమత్వం గాని.
ఆ! మూర్తిమత్వం అవేం అవేం అడిగినట్లు అనిపియలేదు సార్ నాకి.
ఓకే. ఓకే. పర్వాలేదు. పర్వాలేదు.
హ్మ్. చెప్పండి.
సో, ఓవరాల్‌గా పేపర్ మాత్రం కొంచెము మోడరేట్ టు టఫే అంటారు.
కొంచెం డిఫ్ ఆ! టఫే సార్ యాక్చువల్‌గా.
హుహు. అంటే మీరేమన్నారు తెలుగు మీడియం అన్నారా? తెలుగు మీడియం బ్యాక్ డ్రాప్ అన్నారా?
అవును. తెలుగు మీడియం బ్యాక్‌గ్రౌండ్ ఇంకా ప్రిపేర్ అయినా సార్.
ఓకే. అంటే ఎట్లా మనకి ఇంగ్లీష్ డిఫికల్టీ అనిపించిందా? మరి కొస్ పేపర్ ఏమన్నా?
అంటే ఇంగ్లీష్ ఏం డిఫికల్టీ ఏం లేదు సార్. చదివితే అర్థమవుతాయి. కాకపోతే ప్రిపేర్ నేనైతే దీనికి ప్రిపేర్ కాలేదు సార్ యాక్చువల్‌గా. డైరెక్ట్ ఊరికే రాసాను అంతే.
ఓకేనా?
హ్మ్. సార్.
సో, దీనికి మనకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్‌కు లింక్ ఉంది కదా సార్?
ఆ! ఉంది సార్. ఆ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ టెట్‌కి బాగా చదవడం వల్ల ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఏమైనా క్వాలిఫై కావచ్చేమో అనే అవకాశాలున్నాయి సార్. ఒకవేళ క్వాలిఫై అయితే గాని ఆహ్, సైన్స్‌లో ఫార్టీ ఉన్నాయి కాబట్టి కొద్దిగా హోప్స్ ఏమైనా పెట్టుకోవచ్చు సార్ అది.
హుహు.
సైన్స్‌లో ఫార్టీ ఆహ్, పోస్టర్స్ ఉన్నాయి. దానివల్ల ఏమన్నా రిజర్వేషన్‌లో ఏమన్నా హోప్స్ పెట్టుకోవచ్చు క్వాలిఫై అయితే.
క్వాలిఫై అయితే. టైం సరిపోయిందా సార్ మీకు?
ఆ! టైం అయితే సరిపోయింది సార్. టైం సరిపోయింది.
హ్మ్. ఓవరాల్‌గా. సో, thank you లో ఆ!
ఓవరాల్‌గా టైం సరిపోయింది.
Thank you Lokesh గారు. ఎందుకోసం అంటే మీరు చెప్పండి.
ఇంకోటి సార్, ఒక్క నిమిషం సార్. నాకు ఇప్పుడిప్పుడు కొన్ని మెథడ్ మె మెథడాలజీలో మనకి ఇరాస్టిక్ మెథడ్ ఉంది కదా సార్.
చెప్ ఆ! హ్మ్.
ఇరాస్టిక్ ఇరాస్టిక్ మెథడ్ అనే ఆ ఇరాస్టిక్ మెథడ్ గురించి ఆహ్, క్వెషన్ అడిగాడు సార్.
హ్యూరిస్టిక్.
ఆయన ఏ ప్రొఫెసర్‌కి సంబంధించిన ఫిజిక్సా? కెమిస్ట్రీనా? అది అడిగాడు సార్.
హ్మ్.
నెక్స్ట్ అన్వేషణ పద్ధతి గురించి ఏకలవ్య మెథడ్ ఉంది కదా సార్.
హుహు. హ్మ్.
ఏకలవ్య అది వచ్చేసి ఏ స్టేట్‌లో ఇంప్లిమెంట్ చేశారు అనే క్వెషన్ అడిగాడు సార్. నెక్స్ట్ వచ్చేసి క్రిటికల్ టెంపరేచర్ ఉంది కదా!
హుహు.
Critical temperature, convex lens, concave lens ఇవన్నీ ఉన్నాయి కదా! ఇవన్నీ హ్మ్, ఆహ్, బేస్ చేసుకొని ఆహ్, ఫిజికల్ సైన్స్ టీచరు ఏ ఎవరి హెల్ప్ తీసుకుంటాడు అనే క్వెషన్ అడిగాడు సార్. ఆ ఆ క్వెషన్ అడిగాడు సార్.
హుహు.
అది మ్యాథమెటిక్స్ సార్ హెల్ప్ తీసుకుంటాడని నేను ఆన్సర్ చేశాను సార్. అవును సార్.
హుహు.
అంటే క్వెషన్స్ ఒకటి ఒకటి గుర్తు రావడం లేదు సార్.
ఆ! అవునవును. ఎందుకంటే మనకు పాపం ఇప్పుడే ట్రావెల్ చేసొచ్చారు కదా! కొంచెం టైర్డ్‌నెస్ ఉంటది.
ఆ!
అలసట కూడా ఉంటది.
ఆ! అదే అదేం లేదు.
ఆల్రెడీ మీరేందంటే దాంట్లో ప
అంటే డైరెక్ట్ డైరెక్ట్‌గా ఉండవు కదా సార్ ఆ క్వెషన్స్ కొద్దిగా ఇండైరెక్ట్‌గా ఉంటాయి కాబట్టి డ కొద్దిగా గుర్తుకు రావన్నమాట.
అవును. అవును. అవును.
చెప్పండి.
అంటే క్వెషన్ అంటే లాస్ట్ టైమ్ మనకు మన మిత్రులు చెప్తుండేవారు. అంటే క్వెషన్ సింపుల్‌గానే ఉంది గానీ, మల్టిపుల్ ఆన్సర్స్, ఆన్సర్ చదవడం లేట్.
అట్లా అలాంటి అలాంటి క్వ- అలాంటి క్వెషన్స్ మాక్సిమం అంటే ఒక టెన్ వరకు ఉంటాయి సార్. టెన్ టు ఫిఫ్టీన్ వరకు సింపుల్ క్వెషన్స్ ఉంటాయి. మిగతా అన్ని క్వెషన్స్ దాంట్లో కింది వాటిలో not correct అనే ఆప్షన్ ఇచ్చి, అంటే దాంట్లో ఏదో ఒకటి not correct ఉంటుంది, మూడు కరెక్ట్ ఉంటాయి, not correct ఉండేది ఎంచుకోండి అని ఇస్తాడు సార్.
హుహు.
కాన్సెప్ట్ మొత్తం తెలిస్తే తప్ప చేయలేం సార్. ఇలాంటి క్వశ్చన్స్ దాదాపుగా ఒక ట్వంటీ వరకు ఇలాంటి క్వశ్చన్స్ అడిగాడు సార్. ఇంకోటి కింది వాటిలో సరైనది ఏది, కరెక్ట్ కరెక్ట్ ఆప్షన్ అది అది కూడా అడిగాడు సార్. అవి కూడా అవి కూడా దాదాపుగా ఒక టెన్ టు ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి సార్ అవి కూడా ఆ విధంగా. మళ్ళీ మల్టిపుల్ చాయిస్ ఈ పక్క ఆ పక్క ఇచ్చి జతపరిచేవి డేస్ అడిగాడు సార్. ఈవెన్ ఓ డే, మళ్ళీ గర్ల్స్ సంబంధించిన డే అడిగాడు. మళ్ళీ వచ్చేసి ఇంకా వరల్డ్ పుస్తక దినోత్సవం, వరల్డ్ బుక్ డే అడిగాడు. ఆ విధంగా అడిగాడు సార్ గర్ల్స్కి సంబంధించి.
హ్మ్.
అవార్డు ఇవి కరెంట్ అఫైర్స్ మోస్ట్లీ ఒక వన్ ఇయర్ వరకు చూసుకుంటే సరిపోతుంది సార్.
అంటే నెక్స్ట్ పీజీటీ రాస్తున్నారా? ఇప్పుడు టీజీటీ ఉంది కదా, పీజీటీ రాస్తున్నారా? పీజీటీ ఉందా?
అన్నీ అయిపోయినాయి సార్. పీజీటీ పీజీటీ బాగానే రాశాను సార్. కాకపోతే ఇంగ్లీష్ పోస్టులు అక్కడ పీజీటీ అయితే లేవు సార్. మ్యాక్సిమం ఫోర్ ఏమో ఉన్నాయి. ఫోర్త్ జోన్లో ఫోర్ మాత్రమే ఉన్నాయి, ఫోర్ ఫైవ్ ఉన్నాయి.
ఆ! ఆ! ఇది లాస్ట్ ఎగ్జామా?
కాబట్టి అయిపోయింది సార్, ఈ రోజుతో ఫైనల్ సార్, అన్నీ అయిపోయినాయి sir.
ఇది ఫైనల్ ఎగ్జామా అండి? Okay. SA physical science రాసారా? ఎస్ఏ ఫిజికల్ సైన్స్ రాసుంటారు.
ఎస్ఏ ఫిజికల్ అదే అదే సార్, నేను చదివిందే దానికి చదివాను, దానికి చదివి రాశాను సార్.
హుహు.
నాకు మోస్ట్లీ ఒక ఫిఫ్టీ ఎయిట్ వరకు రావచ్చు అనుకుంటున్నాను వితౌట్ టెట్.
ఎస్ఏ ఫిజికల్ ఎట్లా అనిపించింది? కంపేర్ చేశారు కదా టీజీటీ ఫిజికల్ సైన్స్ కానీ ఎస్ఏ ఫిజికల్ సైన్స్ రెండిట్లో ఏది బాగా చేశారు?
అట్లా కంపేర్ చే సార్ ఎస్ఏనే బాగా చేశాను అన్నట్లు అనిపించింది సార్. అది నేను బేసికల్గా నేను తెలుగు మీడియం కదా సార్, కాబట్టి నేను అదే బాగా చేశాను అన్నట్టుగా అనిపించింది.
హ్మ్.
దాంట్లో ప్రాబ్లమ్స్ అంత పెద్దగా ఏం అడగలేదు సార్, ప్రాబ్లమ్స్ అడగలేదు. కాకపోతే కాన్సెప్ట్ వాటికి కొన్ని చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ అనేవి స్కూల్ అసిస్టెంట్లో చేశాం సార్ మామూలుగా. దాంట్లో కూడా మైనర్ మిస్టేక్. కాకపోతే అక్కడ అక్కడ ఇంటర్మీడియట్ సిలబస్ కొంచెం తక్కువగానే అడిగాడు సార్. మ్యాక్సిమం అక్కడ ఒక టెన్ టు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి సార్ మ్యాక్సిమం అక్కడ ఆ లెవెల్లో మెయిన్.
హ్మ్. హుహు.
కాకపోతే ఏమంటే ఈ ఫిజికల్ సైన్స్ క్వశ్చన్స్ కొన్ని రిపీట్ అవుతూ ఉన్నాయి సార్. కొన్ని క్వశ్చన్స్ అక్కడ ఇక్కడ మెథడాలజీలోను కొన్ని క్వశ్చన్స్ దాంట్లో వచ్చినవి దీంట్లో దాంట్లో వచ్చినవి ఇట్లా రిపీట్ అవుతూ ఉన్నాయి సార్.
హ్మ్. ఈ పెడగాజీ మెథడ్స్ తీసుకుంటే బ్లూమ్స్ టాక్సానమీ పైన ఏమైనా అడిగారా? బ్లూమ్స్ టాక్సానమీ.
అది బ్లూమ్స్ టాక్సానమీ మీద అడిగాడు సార్. బ్లూమ్ టాక్సానమీ వచ్చేసి దీంట్లో అడిగాడు సార్, టీజీటీ సైన్స్ దాంట్లో అడిగాడు సార్. అది ఎప్పుడు ఇంట్రొడ్యూస్ చేసినాడు, అడ్వాన్స్డ్ ఉంది కదా అది క్రాత్వెల్ టూ థౌజండ్ వన్ అది అది అడిగాడు సార్.
హ్మ్.
మళ్ళీ వచ్చేసి మళ్ళీ వచ్చేసి కాగ్నేటివ్ డొమైను, సైకోమోటర్ డొమైను ఇవన్నీ క్వశ్చన్స్ అడిగాడు సార్. దాంట్లో డైరెక్ట్గా అడగకుండా కింది వాటిలో సరికానిది ఏది ఆ విధంగా అడిగాడు సార్. ఆ విధంగా అడిగాడు సార్.
నిన్న టీజీటీ సైన్స్ రాసారా? నిన్న టీజీటీ సైన్స్ నేను రాసాను.
సిటీసీ సైన్లో క్వశ్చన్స్ రాశాను సార్ రాశాను సార్. దాంట్లో ఒకటి బ్రీతింగ్ వాళ్ళు రిసిప్టేషన్ తీసుకుంటారు కదా, అడల్ట్స్లో బ్రీతింగ్ రిసిప్టేషన్ ఏ విధంగా తీసుకుంటారు అనే క్వశ్చన్ అడిగాడు సార్. మళ్ళీ వచ్చేసి మళ్ళీ అథ్లెటిక్స్ ఉంటారు కదా, వాళ్ళు హార్ట్ బీట్ ఏ విధంగా ఉంటుంది అదే అదే ఆ విధంగా అడిగాడు సార్. మళ్ళీ వచ్చేసి డిఎన్ఏలో ఆర్ఎన్ఏలో లేనిది ఏది అని అడిగాడు సార్. ఆర్ఎన్ఏలో లేని బేస్ అనేది బేస్ ఫామ్ ఏది అని ఆ విధంగా కూడా అడిగాడు సార్ ఆర్ఎన్ఏలో సంబంధించి. ఇంకోటి వెక్టార్లో వెక్టార్ క్వశ్చన్ వచ్చేసి A modulus of A plus B equal to modulus of A minus B. ఆ క్వశ్చన్ టీజీటీలోనూ వచ్చింది, మళ్ళీ పీజీటీలోనూ వచ్చింది, దీంట్లో కూడా వచ్చింది సార్ ఆ విధంగా. నెక్స్ట్ కేరళకు సంబంధించినవి అవి ఉన్నాయి కదా, శాస్త్రగతి, శాస్త్ర సాంకేతికం, అవి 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 కూడా అడిగాడు సార్ ఆ విధంగా. ఈరోజు వచ్చేసి మ్యా మ్యాజిక్ మ్యాజిక్ మరియు వచ్చేసి మ్యాగజైన్ ఇవి ఎవరు ఎవరు ముద్రిస్తారు అనే విధంగా అడిగాడు సార్ ఈ క్వశ్చన్ మెథడాలజీలో ఆ విధంగా. ఎక్కడో ఒక చోట ప్రతి క్వశ్చన్ చదివినట్లే అనిపిస్తుంది సార్, కానీ ఆప్షన్స్ దగ్గర పోయేప్పటికే కొద్దిగా కన్ఫ్యూజ్ పడుతుంది సార్.
సో Lokesh garu thank you అండి, thank you very much. ఎందుకంటే నైట్ అయిపోయింది పాపం, మీరు ఇప్పుడే జర్నీ చేసి వచ్చారు ఎగ్జామ్ రాసి. అయినా మీరు ఎందుకంటే మీరు ఎందుకంటే టైం తీసుకొని మనకు ఇచ్చారు కొంత ఒక ఓవర్ వ్యూ.
ప్రాబ్లం ఏం లేదు, ప్రాబ్లం ఏం
అంటే ఇప్పుడు ఓవరాల్ గా మాత్రం నిన్న టీజీటీ సైన్స్ రాశారు, ఇవాళ టీజీటీ ఫిజికల్ సైన్స్ రాశారు, మొన్న ఎస్ఏ
సార్.
మామూలుగా ఎస్ఏ ఫిజికల్ సైన్స్ రాశారు కదా.
ఎస్ఎన్
మూడు మూడిట్లా ఏది ఏది బాగా ఏది బాగా రాసినట్టు అనిపించింది? నిన్న సైన్స్ కూడా ఎట్లా రాశారు?
ఎస్ఏ సైన్స్ బాగానే రాశాను సార్. కాకపోతే ఏమంటే నాకు అన్నిటికన్నా బాగా రాసింది ఏదంటే స్కూల్ అసిస్టెంట్ కొంచెం బాగా రాసినట్లు అనిపించింది సార్. దాంట్లోనే మార్క్స్ ఏమైనా రావచ్చు. నేను ఎస్జిటి కూడా రాశాను సార్, డిఎడ్ కూడా అయిపోయింది, ఎస్జిటి కూడా బాగానే రాశాను. కాకపోతే అంటే నేను ప్రిపేర్ అయినది ఓన్లీ అసిస్టెంట్కి మాత్రమే ప్రిపేర్ అయ్యి రాశాను సార్. ఇంకోటి టెట్ చదవ టెట్కి చదివిండేది బాగా యూజ్ అయింది సార్. నేనైతే యాక్చువల్గా బయాలజికల్ సైన్స్ ఏం చదవలేదు. అంటే టెట్కి చదివిండే ఆప్షన్స్లో అవి ఏదో ప్రయో రిజర్వ్ వైర్ ఫస్ట్ది ఏది అని అడిగారు సార్. సత్ సత్పురా సంబంధించింది ఏదో ఉంది, దానికి సంబంధించింది పెట్టాను సార్ ఆప్షన్ ఆ విధంగా. అంటే టెట్కి చదివిండే క్వశ్చన్స్ దాదాపుగా కొద్ది వరకు కవర్ అయినట్లు అనిపిస్తుంది అనిపించింది సార్ సైన్స్లో అయితే.
ఓకే
చెప్పండి
sir, okay sir, all the best Lokesh garu. మీకు తప్పనిసరిగా మీకు జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరైతే వ్యూయర్స్ కూడా ఉన్నారో దయచేసి అందరికి కూడా, ఎందుకంటే నైట్ అయింది కదా, మీ అందరికి వెరీ థ్యాంక్ఫుల్ లైవ్లోకి వచ్చినందుకు.
ఓకే ఓకే
సో ఒక రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తర్వాత కూడా జాబ్ జాబ్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మన మిత్రులందరి చేత మనం ఇంటర్వ్యూస్ తీసుకుందాం.
చేసుకోండి.
I wish you all the success Lokesh garu.
A
Thank you అండి, thank you very much. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. నా phone number double nine four nine zero three eight six three eight. ఏమైనా ఫైనల్గా ఏమైనా చెప్తారా లోకేష్ సార్?
ఏం లేదు సార్, బా అంటే కంటిన్యూగా లాంగ్ ప్రిపరేషన్లో ఉంటే కానీ యూస్ఫుల్ అయ్యి యూస్ఫుల్ అవుతుంది సార్. అంటే ఏదో పై పైన ఒక వన్ మంత్ టూ మంత్స్ చదివితే ఏం ప్రయోజనం ఏమి ఉండదు sir. Compulsory at least one year two years వరకు, మ్యాక్సిమం వన్ ఇయర్ పైన ఉంటే ఏ జాబ్ అయినా కొట్టగలుగుతాం సార్ మ్యాక్సిమం.
అది main.
Okay sir, thank you అండి. Thank you very much. Lokesh garu చెప్పినట్టు మనం విన్ కావాలి అంటే తప్పనిసరిగా మిత్రుడు చెప్పేది ఏంటి అంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది ప్రాణం అనేది వారు మనందరి దృష్టికి తీసుకొస్తున్నారు.
Okay.
Thank you అండి. గుడ్ నైట్ అండి Lokesh garu.
O okay sir.
Thank you very much.
Good night. Okay okay sir. Good night.
Good night sir. Good night.
Okay. Okay. Thank you sir.